తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు జూలై నెలలో అండి మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన అసలు పరిహారం ఏంటండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వాళ్ళకి మనం గ్రహస్థితులన్నీ కూడా పరిశీలన చేసినట్లయితే ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం, తృతీయంలో రాహు యొక్క సంచారం, చతుర్థ పంచమాల్లో కుజుడు యొక్క సంచారం, పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం, షష్టమంలో సప్తమంలో రవి యొక్క సంచారం, అలానే వీళ్ళకి సప్తమ స్థానంలో కూడా రవి బుధ శుక్రుల యొక్క సంచారం.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా మకర రాశి వాళ్ళని మనం చూసుకునేటట్టయితే భాగ్యస్థానంలో కూడా కేతు సంచారం. మకర రాశి అధిపతి శని ద్వితీయ స్థానంలో ఉండి ఆ రెట్రోగ్రేడ్ పొందటం వల్ల, వక్రగతి పొందటం వల్ల వీళ్ళకి శని యొక్క ప్రభావం అనేది, చెడు యొక్క ఫలితం అనేది తక్కువగా ఉండే అవకాశం ఒకటి ఉంటుంది.
హ్మ్.
అంటే డైరెక్ట్గా ఉన్నప్పుడు, వక్రగతి లేనప్పుడు మకర రాశి వాళ్ళకి శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండి ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. కానీ ఆ ఇబ్బందులు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మకర రాశి వాళ్ళకి ఏదైనా శని యొక్క ప్రభావం అనేది తగ్గుతుంది అని అర్థం. ఎప్పటి నుంచి? జూన్ ముప్పై నుంచి నవంబర్ పదిహేనవ తారీఖు వరకు కూడా శని యొక్క ప్రభావం తగ్గుతుంది. ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే హెల్త్ పరంగా ప్రాబ్లమాటిక్ అనేది ఉండ ఉండదు అని అర్థం.
హ్మ్.
అంటే ఆరోగ్యపరంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబ పరంగా ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల అది కుటుంబ స్థానం అంటారు సహజంగా.
హ్మ్.
ఆ ద్వితీయంలో కూడా ధనపరంగా ఇబ్బందులు లేకపోవటం, అలానే పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా స్థితిగతులు, లావాదేవీల విషయంలో, ఆర్థిక పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రిడామినెంట్లీగా ప్రధానంగా మనం చూసుకునేటట్లయితే వాళ్ళకి ఆరోగ్యం మెరుగుపడటమే కాకుండా ఫైనాన్షియల్ గ్రోత్ ఉండటం ఒకటి, ఇన్కమ్ గ్రోత్ ఉండే అవకాశాలు ఒకటి ఉండటం ఒకటి.
హ్మ్.
అంటే వాళ్ళు చేసే ఏదైతే ప్రొఫెషన్లో ఆ ప్రొఫెషన్ పరంగా కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఏదో జాబ్ చేస్తారుగా, ఒక ఎల్ఐసిలో ఉండొచ్చు, సంథింగ్ ఇన్కమ్ ట్యాక్స్ ఉండొచ్చు, కమర్షియల్ ట్యాక్స్ ఉండొచ్చు, బట్ ఒక లెక్చరర్ ఉండొచ్చు, బ్యాంక్ జాబ్ ఉండొచ్చు, ఒక టీచర్ ఉండొచ్చు, సంథింగ్
హ్మ్. ఉంటుంది.
ఒక ఐఏఎస్ ఉండొచ్చు, ఐపీఎస్ ఉండొచ్చు, కలెక్టర్ ఉండొచ్చు, డాక్టర్ ఉండొచ్చు, ఇంజనీర్ ఉండొచ్చు, ఎనీ ఎనీ జాబ్.
అలానే భాగస్వామ్య వ్యాపారం అంటే బిజినెస్ పరంగా ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా డెవలప్మెంట్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. అంటే పెట్టుబడులు క్యాపిటల్ అమౌంట్ అనేది పెట్టచ్చు, ట్రేడ్ బిజినెస్ చేయొచ్చు, షేర్ మార్కెట్ చేయొచ్చు. అంటే గురువు జూపిటర్ ప్లానెట్ అనేది ఫిఫ్త్ ప్లేస్లో ఉండటం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది అని అర్థం. సంతానం లేని ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ ఉన్న వ్యక్తులకు కూడా సంతానం కలిగే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే ఇక్కడ సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క ప్రభావంలో వివాహం కాని స్త్రీ పురుషులందరూ వివాహాలు జరగటం, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరటం నెరవేరే అవకాశం ఉంటుంది. మీరు చేసే పనిలో ప్రతిదీ కూడా బలంగా ఉండటం ఒకటి, వీళ్ళ ఆఫీసులో పనిచేస్తూ కూడా వాళ్ళ ఆధిపత్యం అనేది బాగా కొనసాగించటం ఒకటి. అలానే ఆధిపత్యమే కాకుండా విద్యారంగంలో మెరుగైన ఫలితాలు, అంటే విద్యార్థులు కూడా విశేషమైన కృషి చేసి ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది. చదువులపైన ఎక్కువగా దృష్టి పెట్టడం ఒకటి. అలానే ఇక్కడ కుటుంబ పరంగా ఐక్యత పెరగటం ఒకటి. అంటే మెటీరియల్ అండర్స్టాండింగ్, ఒక బాండింగ్ అనేది ఒకటి ఉంటుంది, జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు కొన్ని మాటలు స్పష్టంగా చెప్పటం, అంటే స్పష్టత ఎక్కువగా ఉండటం ఒకటి. నిష్ణాతులతోటి కలిసే అవకాశం ఉంటుంది. నిష్ణాతులు అంటే ఎమినెంట్ స్కాలర్స్ తోటి కన్సల్ట్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు కొన్ని చేదు అనుభవాలు, చేదు అనుభవాలతో పాటు కొంత కుటుంబ వాతావరణం కూడా, ఆ చేదు అనుభవాలతో పాటు కుటుంబ వాతావరణం కూడా కొంత పాడు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే డిస్ట్రాయిడ్, అంటే డిజాస్టర్, అంటే కొన్ని ఆవేశపూరితమైన నిర్ణయాలు చేసుకోకూడదు. అంటే ఆలోచన చేయాలి, థింక్ చేసి ముందుకు వెళ్ళాలి.
అంటే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండొచ్చు అండి కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే?
వ్యాపారస్తులకి వ్యాపారస్తులకి everything will be okay. Single వ్యాపారమైనా, partnership business అయినా, ఎంతమందిని దానిలో కూడా పెట్టుకున్నా కూడా ఓకే, ప్రాబ్లం ఏం లేదు ఇక్కడ. అయితే నిజాయితీగా ప్రేమించిన యువతులకు వివాహాలు జరగటం, ప్రేమలో నిజాయితీ చూపించే అవకాశం ఉంటుంది. స్త్రీలకు ఆర్థిక పరంగా కా తమ కాళ్ళ మీద నిలబడి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆధిపత్యం సాధించే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ప్రయోజనాలు, అలానే ఆరోగ్యపరంగా ప్రయోజనాలే కాకుండా విద్యార్థులకు కూడా మంచి కాలం, విద్యార్థులకు కూడా అనుకూలమైన ఫలితాలని బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే టోటల్గా ఈ రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి ఒక శని యొక్క ప్రభావం వల్ల రెట్రోగ్రేడ్ కావటం వల్ల చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఎక్కువగా
అంటే బ్యాడ్ ఎఫెక్ట్ ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది లేదు. అంటే టోటల్గా బాగున్నట్టు అర్థం అది. అంటే తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ పెట్టాలి, కానీ మిగతా అవన్నీ కూడా ఎవ్రీథింగ్ will be okay అని చెప్పుకోవచ్చు. అలానే ప్రత్యర్థులు అప్పుడప్పుడు వాళ్ళ మాటలకి కొంత వాళ్ళు వాళ్ళు ఏదైనా నన్ను ఇలా అంటున్నారు, నేను సహనం కోల్పోతున్నాను, వాళ్ళేదో నన్ను తిడుతున్నారు అనే ఆలోచనలని పెట్టుకోకూడదు. ఇప్పుడు మనం చేస్తున్న మార్గం మంచి ఉందనుకోండి, ఎవడంటానికి వీల్లేదు, ప్రశ్నించటానికి వీల్లేదు.
అవును,
ప్రశ్నిస్తారా?
చేయరు కదా,
చేయరు, క్వశ్చన్ ఇవ్వరు. అంటే ఏ మనిషి అయినా మనం ట్రాక్లో వెళ్తున్నాం, వెళ్తుంటారు, క్వశ్చనించే వాళ్ళు కూడా ఉండరు, ఉంటారు. ఇప్పుడు నువ్వు ప్రశ్న వెయ్యరు అని అంటావు, మనం మంచి చేస్తున్న ప్రశ్నించే వాళ్ళు ఉండరా?
ఉంటారు కొంతమంది. ఇంకా
అందరూ కాదు, కొంతమంది ఉంటారు. కానీ ప్రశ్నకి మనం ఆన్సర్ చెప్పే ఘాటు సమాధానం ఒకటి ఉంటుంది. మనం మిస్టేక్ చేసామనుకోండి, సమాధానం అనేది కరెక్ట్గా ఉండదు. అంటే డొంక తిరుగుడు సమాధానం అంటారు యాక్చువల్గా అయితే. డొంక తిరుగు తిరుగుడుగా సమాధానం తిరుగుతూ ఉంటుంది. అందువల్ల అలా కాదు, ఎక్కడా మిస్టేక్ చేయకూడదు, ఎక్కడా కూడా ప్రాబ్లం అనేది క్రియేట్ చేసుకోకూడదు.
అంటే ఇప్పుడు వీళ్ళకి సంబంధించిన పరిహారం ఏంటండి మరి అసలు?
దాంతోపాటు చెప్తాను, ఉద్యోగంలో కూడా ఆ స్థానాన్ని పదిలపరుచుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆ స్థానాన్ని వాళ్ళు వదలకుండా ఉద్యోగపరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎంప్లాయ్మెంట్ అనుకూలంగా ఉంటుంది, నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సంతానం లేని వారు కూడా సంతానం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతానపరంగా ఇబ్బందులు లేకుండా సంతానం కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని పరిహారాలు చేసుకుంటే మంచి బెటర్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దానికి ఏమిటి, ఎలాంటి పరిహారం చేసుకోవాలి అని అంటే, ముఖ్యంగా వాళ్ళు ధనాదాయం అనేది బాగా పెంచుకోవడానికి యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధమే దేహిమే దాపైస్వ అనే మంత్రాన్ని, ఓం నమః శివాయ పంచాక్షరిని, వీలైతే సూర్య నమస్కారాలు చేసి సూర్యుడి యొక్క ఆరాధన చేయటం, మానసికంగా ఆందోళన తగ్గడానికి క్షీరపుత్రాయుధి అమృతతత్వాయుధిమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రాన్ని చేయటం వల్ల కూడా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.